అంతకు మించిన మరణ శాసనాన్ని రాసింది కొన ఊపిరితో బ్రతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం. అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు ఒకడొస్తాడని, ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి చెప్పుకునేలా ముగిస్తాడని గొప్పగా ఎదురుచూసింది.
శంఖం కడగమంది పంకం చావుకైన జంకం ధం ధం ధర్మభేరి శబ్దం చెయ్యమంది యుద్ధం దేనికైన సిద్ధం హే భయంకరా లోకం నీ త్రయంబకం రామయస్కరా నీ సైన్యే పురాంతకం రా హరోహరా జటాధరా జయించరా పరాత్పరా.
జీర్ణావస్థలో ఉన్న ఆలయాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తూ వెళ్తూ ఉన్నవాణ్ణి మీ వైపు చూసేలా చేశారు. పసిబిడ్డను ముట్టుకుంటే పరమాత్ముడు ఊరుకుంటాడా? అందుకే మూడో కన్ను తెరుచుకుంది, మూడింది మీకు.
9 గ్రంథాలు వాడికి దొరికితే పవిత్ర గంగలో పారేది రక్తం.
ఏం జరిగిందా? తాండవం, ఆ శివుడి తాండవం స్వామి.
అడుగులకే మురిసింది పుట్టింటి పుడమి, కరమే కైమోర్చింది వాయువే తడిమి, అగ్నే ఎదురయ్యింది హారతై బలిమి, నీరే హరహర అంటూ పాదాలు పులిమి, గగనమే శుభమంది గర్జించి ఉరిమి.
శరణు తప్ప ఎరుగని వాడు పసిపాప చేతులకి పట్టుబడి బలిగాడు.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా? అమాయకుల ప్రాణాలు తీస్తావా?
ఎన్నడు మారుతాయో మా చెంచుల బ్రతుకులు, ఏ ప్రభుత్వమేలినా గాని వారివి తీరని ఆవెతలు. స్వతంత్రం వచ్చి 70 ఏండ్లు దాటిపోయేనా, మా నల్లమల్ల చెంచుల బ్రతుకులు మారకపోయేనా. ఎప్పుడు అడవి నుండి తరుముదదానే చూస్తుండ్రు, వాళ్ళ కనీస అవసరాలను తీర్చలేకపోతుండ్రు. ఎన్నడు మారుతాయో మా చెంచుల బ్రతుకులు, ఎన్ని సంవత్సరాలైనా గాని తీరని ఆవెతలు. పెంపుడు కుక్కలను వాళ్ళు ఈరత పిలిచేరు, విల్లు బాణం బొడ్లో కత్తితో తిరుగుతుంటారు. ఎన్నడు మారుతాయో మా చెంచుల బ్రతుకులు, ఎన్ని సంవత్సరాలైనా గాని తీరని ఆవెతలు. పెంటాలల్లో ఇండ్లు కొంచెం దూరంగా ఉంటాయి, అమ్మా నాన్న అడవికి పోతే ఒంటిగుండాలి. శివుడి ముక్కు శిరానెత్తి సింపుల్లా అంగి తమ్మినెత్తుకొని అక్క ఆడిస్తుంటాదో.
పెంటాలల్లో పాఠశాలలు
ఎన్నడు మారుతాయో మా చెంచుల బ్రతుకులు, ఎన్ని సంవత్సరాలైనా గాని తీరని ఆవెతలు.
గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నల్లమల్ల అనే భూభాగం మీద హక్కుదారులు ఎవరంటే ఈ భూభాగం ఇచ్చింది, ఈ ప్రపంచ భూభాగం ఇచ్చిన హక్కు కాబట్టి ఇగో ఈ హక్కు లోపలికి ఎవడైతే లంబాడీలు వస్తాడో వాడిని తరిమి కొట్టాల్సిన బాధ్యత ఇవాళ చెంచుల పైన ఉంటుందనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
ఇవాళ చూసారు, చెంచుపేట నుంచి ఇవాళ ఒక 1000 మంది మహిళలు కలిసి, ఇవాళ 1000 మంది మహిళలు కలిసి మీరు అర్థం చేసుకోండి. రానున్న రోజుల్లో ఎంతటి ప్రమాదం వస్తే మీరు గుర్తించండి. అశ్వారావుపేటలో 1000 మంది మహిళలు కలిసి కోయ మహిళలు కలిసారు. అదేవిధంగా ఆదిలాబాద్లో 1000 మంది గోండు మహిళలు కలిసారు. ఇక మీరు చూడండి, రానున్న రోజుల్లో వేల మంది మహిళలు కలిస్తే మాత్రం మీ ప్రభుత్వాలు కూలిపోవడం తప్పదు. మీ అధికారులు ఫారెస్టులు కూడా అడుగుపడతారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క నల్లమల చెంచు ప్రాంతం, నల్లమల చెంచు సోదరులందరూ కూడా పేరు పేరున
కృషి గొంతు గోవు గొంతు తేనె తెస్తారు.
చెంచు తెగలు తొవ్వుకొస్తారు. జీసీ సోళ్ళు కొంటామని రేట్లు వేశారు. ఆ రేట్లు పోయి ఇప్పుడు ఆ గేట్లే మూసిండ్రు. ఎన్నడు మారుతాయో మా చెంచుల బ్రతుకులు, ఎన్ని సంవత్సరాలైనా కానీ తీరని ఆవెతలు. స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటిపోయేనా, మా నల్లమల్ల చెంచుల బతుకులు మారకపోయేనా.